నందిగామ మండల కేంద్రంలో మధ్యలో ఆపేసిన నూతన ఎంపీడీఓ కార్యాలయంని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పరిశీలించారు. ఎంపీపీ ప్రియాంక శివశంకర్ గౌడ్ అధ్యక్షతన ఎంపీడీఓ బాలరెడ్డి, ఎంపీఓ అధికారులు కార్యాలయానికి సంబంధించిన పలు వివరాలు ఎమ్మెల్యేకు వివరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కార్యాలయం సంబంధించిన పనులు తొందరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి ఇస్తామని, నర్సప్పగూడెం నుంచి నందిగామ వరకు, వీర్లపల్లి నుండి నందిగామ వరకు డబుల్ లైన్ రోడ్డు పనులు తొందరలో చేపడతామని ఎమ్మెల్యే తెలియజేశారు.
కానీ ఎట్లా తయారైంది
శివ నల్లమట్టి తెచ్చి ఏడు వేసింది సార్.
ఏ గారు ఎక్కడ
ఒకటో వేసింది చౌకమాటి.
ఏ గారు ఇగో ఫస్ట్ ఒక ఇరవై ముప్పై లక్షలు పొజిషన్ ఇచ్చేసా, ఒక స్లాబ్ వేసి కంప్లీట్ చేసేయాలి.
ఫోటోలు
మూడు నెలల్లో మ్యాక్సిమం కంప్లీట్ చేయాలి. మూడు నెలలు స్లాబ్ వేసేదే లేటు, గోడలు ఇబ్బంది ఉండదు అనేది ఆయన అబ్జెక్షన్. అంతలో అయితే ఎంత అయితే ఒక స్లాబ్ అంటే కింద నుంచి ఫ్లోర్ నుంచియా లేకుంటే ఇప్పటి నుంచి?
ఇప్పటి నుంచి అయినా కూడా మనకు స్లాబ్ మొత్తం వేయాలి, గోడలు మొత్తం స్లాబ్
ఒక ఫ్లోర్ కోటి రూపాయలు అయితే మొత్తము అంతే కదా కింది నుంచి.
మొత్తం అయిపోయింది.
కన్ఫర్మా కాదంటే రైట్, ఓకే. ఒక్కసారి సీఓ కాకా
మీరే టచ్ చేసి
నమస్కారం సార్.
నరేష్ ఒక్కసారి
ఏంటంటే గవర్నమెంట్ బాగానే గవర్నమెంట్ వీళ్ళ ఆధ్వర్యంలో చేశారు.
బా సమరం ఒక్కసారి చూడు.
కాకపోతే ఫండింగ్ ఏంటంటే మేము ఆడిపిస్తాం ఈడిపిస్తాం అంటే ఇద్దరు కానీ ఈడ ఇస్తారు. ఇవన్నీ స్టార్ట్ చే స్టార్ట్ చేసినాక ఏమైనా పైసలు వస్తే ఇది ఇది వేపిస్తాం ఆడ వేపిస్తాం, ఏ ఏ పైసలు రాలే, సెంట్రల్ పెట్టినా సపరేట్ మూడు సంవత్సరాలు
ఏమన్నా విలేకరులు వినుండవా?
అది ఎంఆర్సీ గవర్నమెంట్.
అది ఎంఆర్సీ
సరే సరే, మళ్ళీ చేస్తా ఇప్పుడు.
ఎంఆర్ఓ బిల్డింగ్ ఓకే, మరి అది ఇంకోటి ఎంఆర్ఓ దానికి అక్కడ ల్యాండ్ ఇచ్చారు, బట్ ఎగ్జిబిషన్ ల్యాండ్.
జర మాదేశ్వర్ కూడా తీయండి నాన్న.
ఫస్ట్ మా ఎంపీపీ గారు వర్షన్ తీసుకొని చెప్తారు రెండు నిమిషాలు, తర్వాత నేను
ఈరోజు నందిగామ మా ఎంపీడీఓ ఆఫీసు ఈ యొక్క ఆఫీస్ కడదామని మేము ఎంపీపీ అయిన ఒక సంవత్సరం లోపే స్టార్ట్ చేయడం జరిగింది. దానికి నాట్కో వాళ్ళు, కనా శాంతివనం, ఇంకా ఎంఎస్ఎం కంపెనీ వాళ్ళు ముగ్గురు ఫండ్స్ ఇస్తామని అన్నందున మేము ఆఫీస్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి గవర్నమెంట్ ల్యాండ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనికి ఫండ్స్ ఇస్తామని స్టార్ట్ చేయమని చెప్పారు. మేము ఒక ఇరవై లక్షల వరకు వర్క్కి ఇక్కడ అమౌంట్ పెట్టడం జరిగింది. దానివల్ల ఆగిపోయింది. వాళ్ళు ఒకరు పెట్టిన తర్వాత ఒకరు ఇస్తాము అన్న విధంగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. అంతలోనే కరోనా స్టార్ట్ అయింది, టూ ఇయర్స్. ఇంకా ఎక్కడేసినా గొంగడే అక్కడనే ఉంది. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఆఫీస్ని చేస్తే ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తే మా హయాంలో ఒక ఆఫీస్ అన్నా చేసుకున్నాం అన్న పేరు వస్తుందన్న దాంతో మేము ఎమ్మెల్యే గారిని పిలిచి ఇక్కడ మా ఆఫీస్ గురించి చర్చించడం జరిగింది. దానికి తగ్గట్టు సార్ కూడా మాకు ఆఫీస్ బిల్డింగ్ కంప్లీట్ చేసి ఇస్తారని ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ప్రెస్ వాళ్ళకి, అలాగే శంకరన్నకి.
ఈరోజు
ఇగో ఈయనే వచ్చిండు
మండల కేంద్రాలు
ఆఫీస్లో, ఇప్పుడు మన ఎండిఓ ఆఫీస్లో.
గత పాలకులు నిర్లక్ష్యం చేయడం, ప్రజాప్రతినిధులు ఇబ్బంది పెట్టిర్రు, అధికారులకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. నేను చూస్తూ ఉన్న కొన్ని మండలాలు అయితే రెంట్ కట్టలేని పరిస్థితి. రోజు ఇలా హౌజు యజమానులతోని అధికారులకు ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నందిగామ మండలం మాజీ ఎంపీపీ ఉమ్మడి మండలం శివశంకర్ గారు, ఇప్పుడు ప్రియాంక గారు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇబ్బందులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అధికారులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఈరోజు ఈ యొక్క విషయం మీద పరిశీలించడం జరిగింది. తప్పకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన విధంగా గత పాలకులు గొప్ప గొప్ప వాళ్ళమన్న మాట, ఇలా అభివృద్ధి అంటే కనీసం మండల ఆఫీసు కట్టనోళ్ళు ఓహో అభివృద్ధి, ఓహో ఇదో అభివృద్ధి అని చెప్పి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికిండ్రు. మాటలు కావు, చేతలలో చూపించినోడే నాయకుడు.
చేతల ప్రభుత్వం కావాలి కానీ మాటల ప్రభుత్వం కాదు. మీ అందరికి తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రజలు మెచ్చిన పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇలా నిజంగా కూడా చెప్తున్నా, పత్రికా విలేకరుల కూడా ఇలా స్వేచ్ఛనిచ్చింది. ఇవాళ ప్రజలు ఇవాళ ఒక సదావకాశం. గత ప్రభుత్వాలు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగించేవాళ్ళు, ప్రజలే యజమానులు. మేమంతా ఒక సర్పంచ్ అయినా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక ముఖ్యమంత్రి అయినా ప్రజకు ప్రజలకు సేవకులుగా పనిచేయాలి తప్ప ప్రజల మీద యాజమాసి చెలాయించడం, పత్రిక విలేకరుల మీద కూడా యాజమాసి చెలాయించారు, చాలా ఇబ్బందులు పెట్టారు. కాబట్టి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఉమ్ము చేసుకోకుండా ఇలా నందిగామ ప్రజలు ఇచ్చిన మా యొక్క అధికారం ఇచ్చిన ప్రజలందరికీ బాలరెడ్డి అన్న కూడా వచ్చింది, అవకాశం ఇచ్చిర్రు ప్రజలు. కాబట్టి ప్రజలు మెచ్చిన ప్రభుత్వం కాబట్టి, ప్రజాప్రభుత్వం ఏర్పాటు పడ్డది కాబట్టి ప్రజలు నచ్చే విధంగా, ప్రజాప్రతినిధులు నచ్చే విధంగా పరిపాలన కొనసాగుతుంది. విలేకరులు కూడా, పత్రిక విలేకరులు కూడా చాలా సంతోషం, వాళ్ళను స్వేచ్ఛగా ఇవాళ వార్తలు కానీ ఏవి కానీ కనీసం ఏ ఒక్క రోజు కూడా రాయని లేదు. ఇంత పెద్ద పెండింగ్లో ఉన్న కార్యక్రమం ఇది. ఈ మండల హెడ్ క్వార్టర్లో ఈ స్థాయికి ఉంచిరంటే ఆమె చెప్తా ఉంది వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారంటే ప్రైవేటుల మీద ఆధారపడ్డ ప్రభుత్వాలు కాబట్టి అట్లా కాకుండా తప్పకుండా వారి ఆయంలోనే దీన్ని పూర్తి చేసి తప్పకుండా వాళ్ళని ఇందులో ప్రజాపాలన కొనసాగితాం. అధికారుల ఇబ్బందులు కూడా తొలగించే విధంగా కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మీరు ఇచ్చిన అవకాశాన్ని, ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని, ప్రతి ఒక్కరి అవకాశాన్ని దాన్ని నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పి పత్రికా విలేకరుల ముందర చెప్పడం జరుగుతూ ఉంది. ఏదేమైనా ఇలా అస్తవ్యస్తమైపోయింది ఈ రాష్ట్రంలో పరిపాలన, గాడి తప్పిన పరిపాలన కాబట్టి ఇలా మేమంతా గాడిలో పెడుతున్నాడు. మా ముఖ్యమంత్రి వర్యులు అహోరాత్రులు కూడా పనిచేస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు మంత్రులు పనిచేస్తున్నారు, అధికారులు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. ఇప్పుడు కింది స్థాయి అధికారులు కూడా ఇలా ఎంపీడీ వాళ్ళు కానీ ఎంఆర్ఓ వాళ్ళు కానీ ప్రజా పరిపాలన కార్యక్రమం, ప్రజాపాలన కార్యక్రమం ఎంపీడీ వాళ్ళు కానీ ఎంఆర్ఓలు కానీ సెక్రటరీలు కానీ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం చాలా ఆనందంగా ప్రజలకు పనిచేయాలని చెప్పి వాళ్ళ యొక్క సౌకర్యాల సంక్షేమం అయితేమి, అభివృద్ధి అయితేమి. మా మిత్రుడు కూడా నిన్న ఉన్నాడు, మా బాలరెడ్డి అన్న ఆశీర్వాదం ఉంటే తప్పకుండా ఒక ఒక లింక్ ఉంది, ఒక మండల స్థాయి ఒక మండల స్థాయి ఒక మండలం ఏర్పాటు చేస్తే ఆ మండలకు ఆ జిల్లా కనెక్టివిటీ డబుల్ రోడ్ కావాలనే ఒక నిబంధన ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ఈడ కుర్చేసుకొని కూర్చుంటా అయిపోయిందాక.
తప్పకుండా నాకు తెలిసి ఈ మండలానికి connectivity first Narsagudem double road కూడా షాద్నగర్కి వస్తుంది, వీర్లపల్లి టు నందిగామ కూడా డబుల్ రోడ్ పెడతాం. అంటే ఏదేమున్నా ప్రజలకు సౌకర్యార్థం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.
రోజు పది మంది చనిపోతారు. నువ్వు పోగలుగుతావా? నీవే పోగలుగుతావా చెప్పు. పది మంది అది కొంచెం గంట లేట్.